హలో అందరికీ, ఇది వచ్చేసి ఒక టేబుల్ ఫ్యాన్ అనమాట. ఇది ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నా నేను. ఇది నేను తీసుకున్నప్పుడు 1700 పడింది నాకు. ఇప్పుడైతే కొంచెం ఒక 100 200 అలా తగ్గింది అనుకుంటా. మనకి కొంచెం తక్కువ ప్రైస్లో అలాగే కొంచెం స్టాండర్డ్గా ఉండేలాగా కావాలనుకుంటే ఇదైతే బెస్ట్ ఫ్యాన్ అని చెప్తా. దీని మెటీరియల్ బాడీ మొత్తం కూడా మనకి ఐరన్తో ఇస్తారనమాట. ఓన్లీ బ్లేడ్స్ మాత్రమే ప్లాస్టిక్తో ఉంటాయి. ఈ ఫ్యాన్ పైన మనకి 2 ఇయర్స్ వారంటీ ఉంటుందన్నమాట. మోటార్ పైన మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే మనం ఫ్లిప్కార్ట్ సపోర్ట్ టీమ్ ఉంటుంది కదా, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం చెప్పామనుకోండి, కస్టమర్ కేర్కి అలా ఫోన్ చేసి మనకి డోర్ స్టెప్ అయితే అవైలబుల్ ఉంటుంది సర్వీస్ అనేది 2 ఇయర్స్ లోపల మాత్రమే. దీనికి రాడ్డు అలాగే ఇవి మొత్తం కూడా మనకి మెటీరియల్ అనేది మొత్తం బాడీ అంతా కూడా మనకి ఐరన్తో వస్తుంది. ఓన్లీ ఈ బ్లేడ్స్ మాత్రమే మనకి ప్లాస్టిక్ వస్తాయి అన్నమాట. ఒకవేళ ఇన్ కేస్ ఎప్పుడైనా ఈ బ్లేడ్స్ అనేటివి మనకి బ్రేక్ అవ్వడం అట్లా అయిపోతే మాత్రం ఎక్కడైనా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. తర్వాత దీనికి బేస్కి కింద ఒక రబ్బర్ లాగా ఇచ్చారనమాట, సపోర్ట్ కోసం అటు ఇటు పడిపోకోకుండా ఫ్యాన్ అనేది స్టాండర్డ్గా కింద ఫ్లోర్కి అంటుకుంటుంది అనమాట బాగా. మనం దీనికి ఇచ్చిన మెటీరియల్ మొత్తం కూడా చాలా మంచి క్వాలిటీతో ఉందండి. మనం ఇట్లా టచ్ చేసామంటే అర్థమైపోతుంది కదా ఎంత థిక్గా ఉంది అనేది. బాగా మందంగా ఇచ్చారనమాట. చాలా స్టాండర్డ్గా ఉంది చూడడానికి మాత్రం. దీన్ని మొత్తం ఫిట్ చేయించిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. దీనికి కంట్రోల్ స్పీడ్ పెంచుకోవడం, ఆన్ ఆఫ్ అన్నీ కూడా ఇక్కడ బ్యాక్ సైడ్ ఇస్తారనమాట. దీంట్లోనే మనకి ఆఫ్ ఆన్ స్పీడ్ పెంచడం, హై లో అన్నీ కూడా ఇక్కడే ఉంటాయన్నమాట. స్పీడ్ కూడా మనకి చాలా బాగుందండి, చాలా ఫాస్ట్గా వస్తుంది అనమాట. ఎయిర్ కూడా చాలా మంచిగా వస్తుంది. అలాగే ఈ ఫ్యాన్లో ఎక్కడైనా ప్లాస్టిక్ ఐటమ్ ఏమైనా అయితే మాత్రం దానికి మాత్రం వారంటీ ఉండదు. ఓన్లీ ఫ్యాన్ ఆగిపోవడం లేకపోతే ఏదైనా మోటార్ ప్రాబ్లం అవ్వడం అట్లాంటి వాటికి మాత్రమే మనకి వారంటీ అనేది పనిచేస్తుంది. మనం పెట్టిన అమౌంట్ కంటే ఇప్పుడు ఇంకో కొంచెం తగ్గిందనమాట ప్రైస్ అనేది. ఎవరైనా కావాలనుకుంటే ఫ్లిప్కార్ట్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. అలాగే మంచి క్వాలిటీతో వచ్చింది ఫ్యాన్ అనేది, చాలా బాగుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.